శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఉదయం లేవగానే ఈ పదార్థాన్ని తిన్నట్లయితే అనేక సంపదలు మీ సొంతమవుతాయి. సూర్యుడు కిరణాలతో ఆకాశాన్ని అలంకరిస్తూ ఉన్నప్పుడు, పక్షులు కిలకిల నాదాలతో, ఉదయము సుగంధభరితమైన గాలులతో స్వాగతం పలుకుతున్న ఒక అద్భుతమైన క్షణము. అలాంటి పవిత్రమైన ఉదయంలో మీరు ఒక చిన్న అలవాటుని మీ జీవితంలో అలవర్చుకున్నట్లయితే మీ జీవితము సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీ పైన ఎప్పుడూ కూడా ఉంటాయి. అసలు ఆ పదార్థం ఏమిటి, ఆ రహస్యం ఏమిటి అనే విషయాన్ని మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఉదయం లేవగానే ఒక పవిత్రమైన పదార్థాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంట్లో ధనము, వైభవము, సంతోషము అన్నీ కూడా ఉంటాయి. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యము, సమస్యల నుండి విముక్తి, మీ జీవితంలో అద్భుతమైన మార్పునైతే మీరు చూస్తారు. శాస్త్రాలలో చెప్పే కొన్ని రహస్యాల వలన లక్ష్మీదేవి కృప అనేది మీ పైన ఎప్పుడూ కూడా ఉంటుంది. అందువలన ఆ పదార్థం ఏమిటో మనమైతే ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ప్రతి విషయాన్ని కూడా చాలా వివరంగా చెప్పే ప్రయత్నాన్ని చేస్తాను. ప్రతి విషయాన్ని కూడా చాలా శ్రద్ధగా విని వాటిని ఆచరించే ప్రయత్నాన్ని చేయండి. ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య ప్రకృతి చాలా నిశ్శబ్దంగా, సూర్యకిరణాలు భూమిని సున్నితంగా తాకుతూ ఉంటాయి. ఆ సమయంలో నిద్ర లేవడం కేవలం ఒక అలవాటు కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణము. ఈ సమయంలో లేచిన వ్యక్తి క్రమశిక్షణలో, ఆరోగ్యంతో మరియు ప్రశాంతమైన మనస్సుతో జీవితాన్ని కొనసాగిస్తాడు. రాగద్వేషాలు, కపటము వారి దరిదాపుల్లోనికి కూడా రావు. వారి పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడూ కూడా వారు ప్రేమతోనూ విశ్వాసంతోనూ నిండి ఉంటారు. ఇటువంటి వ్యక్తులను సమాజం ఎప్పుడూ కూడా గౌరవిస్తుంది. వారి జీవిత భాగస్వామితో కూడా వారి బంధము అనేది చాలా ప్రేమమయంగా ఉంటుంది. ఈ సమయము బ్రహ్మ ముహూర్తము. మంగళకరమైన కార్యాలకు ఈ సమయము చాలా అనుకూలమైనది. వివాహాలు, పవిత్ర కార్యక్రమాలు ఈ సమయంలోనే జరుగుతాయి. ఉదయం లేవగానే మీ అడుగులు భూమిని తాకిన క్షణము మీరు భూదేవిని స్పర్శించండి. ఆమె మన బరువును మోస్తూ మనల్ని సరి అయిన దారిలో నడిపిస్తూ ఉంటుంది. ఆ భూదేవికి నమస్కరించుకోండి. ఆ భూదేవితో చెప్పండి, అమ్మా, మా జీవితాన్ని సత్య మార్గంలో నడిపించమని ప్రార్థన చేయండి. ఆ చిన్ని ప్రార్థన మీ రోజుని చాలా పాజిటివ్ శక్తితో నింపుతుంది. మీ ఆగిపోయిన పనులు పూర్తయ్యే విధంగా చేస్తుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించే విధంగా మిమ్మల్ని నడిపిస్తుంది. పురాణాల ప్రకారము గంగా నదిలో సమస్త దేవతలు కూడా స్నానం చేస్తారు. ఆ నీరు పవిత్రతకు ప్రతీక. రాత్రి నిద్రించే ముందు ఒక పాత్రలో నీటిలో రెండు మూడు చుక్కల గంగా జలాన్ని వేయండి. ఉదయం లేవగానే ఆ నీటిని మీ ఇంటి సింహద్వారం వద్ద చల్లండి. మిగిలిన నీటిని మొక్కలకు పోసేయండి. ఈ చిన్న క్రియ లక్ష్మీదేవి కృప మీ ఇంట్లో ఉండేలాగా చేస్తుంది. లక్ష్మీదేవిని మన ఇంట్లోనికి ఆహ్వానిస్తుంది. మీరు స్నానం చేసే నీటిలో కూడా గంగా జలాన్ని వేసినట్లయితే మీ పాపకర్మలన్నీ కూడా కడిగి వేయబడతాయి. మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఆ అద్భుతమైన పదార్థం ఏమిటి అంటే లవంగము. ఇది ఒక మసాలా దినుసు. దుర్గాదేవి మరియు లక్ష్మీదేవి నివాసంగా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉదయం లేవగానే ఒక్క లవంగాన్ని నోట్లో వేసుకుని కొంతసేపు అలాగే ఉంచండి. దాన్ని పళ్లతో నలపకండి, నోటితో మింగేయకండి. దానిని అలా నోట్లో వేసుకుని అలా చప్పరిస్తూ ఉండండి. ఈ చిన్న అలవాటు లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. ధనము, వైభవము, సంపదలు మీ వైపుకు ఆకర్షించబడతాయి. ఈ పదార్థాన్ని పరగడుపునే తీసుకోవాలి. అప్పుడే దాని శక్తి పూర్తిగా మీ జీవితం పైన పనిచేస్తుంది. లవంగాల్ని తినలేరు అని అనుకునేవారు ఉదయాన్నే భగవంతుడికి సమర్పించిన చిన్న బెల్లం ముక్క, తులసి ఆకు వీటిని నోట్లో వేసుకోండి. దీని వలన కూడా లక్ష్మీదేవి కటాక్షం మీ పైన ఉంటుంది. ఈ చిన్న ఆచారము మీ రోజుని దైవిక శక్తులతో ప్రారంభించేలా చేస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని, సఫలతను సాధిస్తారు. లేదు ఈ రెండు కూడా తినలేము అని అనుకున్నవారు పరగడుపున కొద్దిగా తేనెను తీసుకోండి. ఇలా చేసినా కూడా మీ పనులలో ఆటంకాలుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పని కూడా సఫలీకృతమవుతుంది. అలాగే పెరుగులో పంచదార లేదా బెల్లం పొడి తినడం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ చిన్న అలవాటు మీ జీవితంలో విజయ ద్వారాలను తెరుస్తుంది. ఈ వస్తువులలో ఏదో ఒకటి తిన్నా లక్ష్మీదేవి కృప అనేది మీ పైన ఎప్పుడూ కూడా ఉంటుంది. మీ కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ధన ధాన్యాలతో మీ ఇల్లు నిండుతుంది. ప్రతిరోజు కూడా ఈ అలవాటు పాటించినట్లయితే మీ జీవితం ఐశ్వర్యవంతంగాను ప్రశాంతంగాను మారుతుంది. ఈ చిన్న క్రియ మీ జీవితంలో అపారమైన సంపదలను, విజయాలను తీసుకుని వస్తుంది. కాబట్టి మీరు రేపటి నుండే ఈ అలవాటుని అలవర్చుకోండి. లవంగం, ప్రసాదము లేదా తేనె ఏది ఎంచుకున్నా కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీపైనే ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.